తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాస దివ్య సన్నిధిలో క్రీస్తు నామంలో ఈ ఉదయకాల సమయమున Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరికీ, సార్వత్రిక సంఘాలకును, ఏకీభవిస్తున్న నా సహోదరి సహోదరుమణులందరికీ క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ ఉదయకాల ప్రార్థనలకు ఆహ్వానం. దేవునికి స్తోత్రం. అయినట్లయితే నా సహోదరి సహోదరుమణులారా, ఈ ఉదయకాల సమయమున శ్రమలు పొందిన తర్వాతనే సువర్ణ జీవితం అని ఒక విషయం గురించి మనం మాట్లాడుకుందాం. శ్రమలు అంటే అందరికీ భయం కలుగుతుంది. శ్రమ అంటేనే దాంట్లో ఏమి శ్రమ వస్తుందో, ఏ బాధ వస్తుందో, ఏ శోధన ఉంటుందో, అది అనారోగ్య పరిస్థితి, లేకపోతే ఆర్థిక పరిస్థితులు ఎదురవుతాయా, లేకపోతే కుటుంబంలో ఇబ్బందులు, శోధనలు ఎదురవుతాయా అని ఎన్నెన్నో ఆలోచనలు, ఎన్నెన్నో భయంకరమైన పరిస్థితులకి మన మనస్సును కూడా మన మనస్సు అలాగా దారితీస్తుంది. శ్రమలు పొందుకోవడం అంటే ప్రతి ఒక్క మానవునికి కూడా కొంచెం కష్టతరంగా ఆ మాట వినడం కూడా కొంతమంది ఇష్టపడరు. అయితే ఒక క్రైస్తవుడైన మనం, ఒక క్రైస్తవురాలుగా, ఒక క్రైస్తవుడిగా మనము శ్రమ అన్నప్పుడు భయపడకూడదండి. పరిశుద్ధ గ్రంథంలో శ్రమ పొందిన తర్వాత సువర్ణ జీవితము మనం చాలామంది భక్తుల్లో చూసి ఉన్నాం. చూడండి, ఒక బంగారము పరిశుద్ధపరచబడాలంటే అది మొట్టమొదటిగా అది కొలిమిలో, అగ్నిలో కాల్చబడాలి. ఒక కొయ్యకు రూపం కావాలంటే అది కొయ్యబడాలి కదండి. ఒక బంక మన్నుకి, ఒక మట్టికి ఒక రూపం కావాలంటే అది బాగా దాన్ని కొమ్ముతారండి. కొమ్మడం, దానికి బాగా కొట్టి, దాన్ని బాగా తొక్కి, దానికంటూ ఆ శ్రమ అనుభవించిన తర్వాతనే ఒక చక్కటి రూపాన్ని చేస్తాడు కుమ్మరి కదండి. ఏదైనా కూడా ఒక రాయికి ఒక శిల్పం చెక్కాలంటే అది ఉల్లితో చెక్కబడాలి, ఉల్లితో కొట్టబడాలి కదండి. ఏదేమైనా ఈ సృష్టిలో ఒక వస్తువు తయారు చేయాలంటే దాని ముందు శ్రమ అనుభవించిన తర్వాతనే అది ఒక అందమైన రూపం కలిగి ఈరోజు మన చేతుల్లో ఉంటుంది. చక్కటి ఆకారం కలిగి అందరూ కూడా షాప్కి వెళ్ళినప్పుడు తీసుకున్నప్పుడు ఎంత చక్కనిది, ఎంత బాగుంది ఈ వస్తువు అని అంటారు. ఆ అందం ఎలా వచ్చింది, దానికి ఆ రూపం ఎలా వచ్చింది?
అలాగని సృష్టిలో పెట్టేశాడా దేవుడు? కాదు కదా. దానికి అది కొయ్యబడి, కాల్చబడి, నరకబడి ఇన్ని విధాలుగా చేస్తేనే దానికి ఒక రూపం కలిగిదే. ఈరోజు మన జీవితంలో క్రైస్తవుడుగా ఉంటున్న మనం ఒక క్రైస్తవ ప్రభు నమ్మి రక్షణ పొందేసినంత వరకు మాత్రమే కాదండి, సంపూర్ణమైన భక్తిలోకి, సంపూర్ణమైన విశ్వాసంలోకి క్రీస్తును ఇంకా విడవకుండా ఆయన సంపూర్ణమైన రాజ్యంలోకి మనం చేర్చబడాలి అంటే దాని ముందు అనేకమైన శ్రమలు, అనేకమైన శోధనలు మన జీవితంలో మనము ఎదుర్కొనవలసిన వారమై ఉన్నాము. పరిశుద్ధ గ్రంథంలో చాలామంది అండి ఎంతో భయంకరమైన శోధనలు వాళ్ళు అనుభవించారు. మనం యాకోబు పత్రికలో చూసినట్లయితే ఆయన చెప్తున్నారు కదండి, 1వ అధ్యాయం 12వ వచనంలో, శోధన సహించువాడు ధన్యుడు, ఆ శోధనకు నిలిచిన వాడై ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటము పొందును. అంటే శోధన శ్రమలు సహించిన వాడు ధన్యుడంట. ఎందుకు ధన్యుడు అంటున్నాడు? ఏ శ్రమలు భరిస్తే వాళ్ళు ధన్యులా? సుఖాలు అనుభవించిన వాళ్ళు ధన్యులు కాదా? కాదు. సుఖము మనకే పాఠము నేర్పించదు. శోధన శ్రమ మనకన్నీ నేర్పిస్తుంది. ఎలా ధైర్యంగా ఉండాలని, ఎలా ఫేస్ చేయాలని, ఎలాగ ఈ శ్రమ పొందిన తర్వాత ఎంత సంతోషం ఉంటుందని కూడా ప్రతి ఒక్కటి మనకు అనుభవపూర్వకంగా తెలియచేస్తుంది కదండి. పేతురు గారు కూడా చెప్తున్నారు కదండి, నశించిపోతున్న సువర్ణం అగ్ని పరీక్షణ వల్ల శుద్ధపరచబడుతున్నది కదా, కానీ దానికంటే అమూల్యమైన మన విశ్వాసము శోధన చేత శోధనని పరీక్షకు నిలిచిందైతే యేసయ్య ప్రత్యక్షమైనప్పుడు ఆయన మెప్పు, ఆయన ఘనత, ఆయన మహిమ కలుగుటకు కారణమవుతుంది. ఆ శోధన కొద్ది కాలమే శ్రమ ఉంటుంది, తర్వాత మెప్పు, ఘనత, ఎంత గొప్ప ధన్యత కలిగి ఉంటాం కదండి. అయితే చూడండి, పరిశుద్ధ గ్రంథంలో యోసేపు గారు ఒక ఐగుప్తు దేశానికి ఫరో అంతటా అధికారము పొందగలిగాడు అంటే ముందంతా కూడా చాలా భయంకరమైన తప్పు చేయకపోయినప్పటికీ శ్రమ పరీక్ష కలిగి జీవించాడు, శ్రమ అనుభవించాడండి కదండి. పరిశుద్ధ గ్రంథంలో దానియేలు గారు ఆ యొక్క దేశంలో ఉండడానికి మరి ముందు భయంకరమైన శ్రమలు అనుభవించారండి. ప్రతి ఒక్కరూ కూడా అండి, పరిశుద్ధ గ్రంథంలో ప్రతి ఒక్క భక్తులు కూడా ప్రభుతో అంత చక్కగా, అంత యథార్థంగా, అంత పరిశుద్ధంగా బ్రతకడానికి ముందు శ్రమలు అనుభవించారు. అంత సంతోషంగా అన్ని ఆశీర్వాదాలు పొందుకోవడానికి ముందు దావీదు కూడా శ్రమలు అనుభవించారండి. తండ్రి చేత శిక్షించబడితే, తండ్రి చేత మనం శోధించబడిన, మనము శ్రమ పడిన తర్వాత ఏమవుతుందో తెలుసా? జ్ఞానం గల కుమారుడుగా మార్చబడతాం.
శిక్ష మనల్ని ఘనతకు గురి చేస్తుంది. శ్రమ మనల్ని ఘనతకు గురి చేస్తుంది తప్ప కీడుకి ఎప్పుడు మనల్ని గురి చేయదు. ప్రియ సహోదరుల, ఈ దినాల్లో మనము అనారోగ్య పరిస్థితుల్లో అనేక శ్రమ, లేకపోతే కుటుంబంలో ఉన్న పరిస్థితులు అంటే శ్రమ, లేకపోతే ఏ విధంగా శ్రమ పడుతున్నామో మనకు తెలియదు. దేవునికి మీ మీ పరిస్థితులు బట్టి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. శ్రమ వలన మన జీవితం సువర్ణంగా మారిపోతుంది, బంగారంగా మారిపోతుంది. ఆ విషయాల్లో మనం శ్రమలో కృంగిపోవాల్సిన అవసరం లేదు. శ్రమ యందు నువ్వు శ్రమ దినమున నువ్వు కృంగుని ఎడల నువ్వు చేతగాని వాడు వగుదు అని వాక్యం సెలవిస్తుంది. మనం శ్రమలో కృంగిపోవాల్సిన అవసరం లేదు. శ్రమ యందు మన విశ్వాసంలో నిలిచిన వారమై ఉండాలి. ప్రభువా, ఈ శ్రమను బట్టి స్తోత్రాలు, దీని నుంచి మీరు మాకు విడుదలిస్తారు. ఈ శ్రమ తర్వాత నాకు మేలే ఉంటుంది, క్షేమమే ఉంటుంది, ఆశీర్వాదమే ఉంటుంది తప్ప ఏమాత్రం కీడు కాదు తండ్రి. అయ్యా, ఎటువంటి శ్రమైనా నీ యందు విశ్వాసంలో నేను దాన్ని జయించే జ్ఞానము, శక్తిని, బలాన్ని, వివేకాన్ని, విశ్వాసాన్ని, పరిశుద్ధతని నాకు ఇవ్వు తండ్రి. శ్రమలో నేను కృంగిపోయి నా పరిశుద్ధతను, నా విశ్వాసాన్ని, నీతో నా సహవాసాన్ని కోల్పోకుండా శ్రమలో మరింతగా నిన్ను హత్తుకొని బ్రతకడ నాకు నేర్పించు తండ్రి అని ప్రభు యందు మనము ప్రార్థించినట్లయితే తప్పక మన శక్తికి మించిన శ్రమ మనకి ఏది కలగదు గనుక, ఇవ్వడు కనుక దేవుడు తప్పక మన జీవితంలో కార్యం చేయ దేవుడే అన్నాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడగు నా తండ్రి, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, పూజనీయుడా, పునరుద్ధానుడైన నా కన్న తండ్రి, మీ కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ ఉదయకాల సమయాన్ని బట్టి స్తోత్రాలు. ప్రభా, మీరు మాతో మాట్లాడిన నీ సువర్ణమైన మాటలను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అవును తండ్రి, శ్రమల తర్వాత సువర్ణ జీవితం ఉంది. చాలామంది శ్రమల్లో, అయ్యో శ్రమలో నేను ఏమైపోతానని బాధపడుతున్నారు. లేదు లేదు, శ్రమ తర్వాత నీ జీవితం బాగుంటుందని మీ వాక్యం సెలవిస్తున్నది. అవును ప్రభా, నీ మాటల ప్రకారము తండ్రి, ఈ ఉదయకాల సమయమందు నీ పిల్లలైన వారందరి కొరకు నేను మొరపెడుతున్నాను తండ్రి. వందనాలు. ఈ దినం మమ్మల్ని సజీవులెక్కలు భద్రపరిచినందుకు స్తోత్రాలు. మా పడకల చుట్టూరు మీరు కంచి వేసి కాపాడినందుకు మీకు వందనాలు తండ్రి. మీరు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు తండ్రి. మీరు కూడా ప్రభా శ్రమ పొందిన ఈ భూలోకంలో ఎన్ని భయంకరమైన శ్రమలు పొంది ప్రభా ఈరోజు తండ్రి కుడి పార్శ్వం మీద ఆశ్రయుడైన నా యేసయ్య, ఇదిగో శ్రమ పొందిన పిమ్మట మాకు మెప్పు ఘనత ఉంటుంది. క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మాకు మెప్పు ఉంటుంది. మరి క్రీస్తు కోసం బ్రతికేటప్పుడు తండ్రి ఎన్నో శ్రమలు రావచ్చు. మరి ఎంతోమంది దైవజనులు అయ్యా, సేవకురాండ్లు, విశ్వాసులు శ్రమ పొందుతున్నారు. అయ్యా వారిని మీరు బలపరచమని, వారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వమని, అయ్యా శ్రమ పొందిన తర్వాత వాళ్ళకి నిత్య జీవం నుండే గొప్ప బహుమానాన్ని, ఘనతను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలాగే విశ్వాసులు కూడా ప్రభా ఎవరు బలహీన పడిపోకుండా వారందరినీ ఉదయకాల సమయం జ్ఞాపకం చేసుకుంటున్నాను తండ్రి. మీరు బలపరచండి ప్రభా. మీ కృపచేత నడిపించిన విశ్వాసంలో కానీ, మీతో సహవాసంలో కానీ, అయ్యా నీ సన్నిధానికి వచ్చుటలో కానీ ఎక్కడ బలహీనపడక శ్రమ యందు ప్రభా మరింత విశ్వాసాన్ని, మరింత ప్రార్థన జీవితాన్ని, మీతో సహవాస జీవితాన్ని ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించమని నీ పాసనలు వేడుకొంచున్నాను. మరి అవసరత కొరకు వచ్చేవారు నా తండ్రి కృంగిపోతారు కాదు, కానీ అయ్యా నిత్య జీవం కొరకు వెతుకుతున్న నీ పిల్లలు ప్రభా శ్రమలో బలహీనపడరని నేను నమ్మి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మరి ప్రతి ఒక్క బిడ్డను అలా ధైర్యపరచమని నీ పాసనలు వేడుకొనుచున్నాను తండ్రి. స్తోత్రములు. ఇదిగో నా దేవా, నా భారతదేశంలో నీ పిల్లలైన వారందరినీ బట్టి నేను స్తుతిస్తున్నాను. ప్రతి ఒక్కరిని మీరు చల్లగా కాపాడు తండ్రి, వారి క్షేమం దయచేయండి. నా దేశం చుట్టూ మీరు కంచి వేయండి తండ్రి. స్తోత్రములు. నా దేశాన్ని పాలిస్తున్న రాజులు, అధికారులుగా ఉంటున్న వారికి క్షేమం దయచేయండి తండ్రి. వారిని మీరు క్షమించి వాళ్ళకి రక్షణ దయచేయమని నీ పాసలు వేడుకొనుచున్నాను దేవా, మీకే స్తోత్రములు. నా దేశంలో ఇంకా ఎంతోమంది యవ్వనులు ఉన్నారు తండ్రి, యవ్వనస్తులు మీరు కాపాడు తండ్రి. అనేక మంది ప్రభా నీ సేవలు ఉంటుండగా యవ్వనస్తుల బిడ్డలు మరింతగా బలపరచు ప్రభా. నీ సన్నిధానం వరకు తోడునండి, వారి కుటుంబాలు తల్లిదండ్రులు దీవించు తండ్రి. ఇంకా నశించిపోతున్న బిడ్డలు మీరు దర్శించమని నీ పాదసన్నిధిలో వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను. అదేవిధంగా తండ్రి ప్రతి కుటుంబముల కొరకే వేడుకొంచున్నాను. క్రైస్తవులుగా ఉంటున్న ప్రతి ఒక్క బిడ్డ నా తండ్రి ఎక్కడ బలహీనపడకు నీ నామానికి ఘనత పొందువారు, ఘనత తెచ్చువారుగా ప్రతి ఒక్క బిడ్డ బలపడినట్లు అయ్యా మీరు దీవించమని వేడుకొనుచున్నాను దేవ. స్తోత్రాలు. ప్రతి కుటుంబంలో ప్రభు శాంతిని సమాధానం అనుగ్రహించే తండ్రి. స్తోత్రములనైనా నా ఇరుగు పొరుగు కుటుంబాలను బట్టి స్తోత్రాలు. మేము ఉంటున్న మా ప్రాంతాల్లో ప్రతి కుటుంబాన్ని దర్శించు తండ్రి. మా దేశవ్యాప్తం ప్రతి కుటుంబాన్ని మీరు దీవించమని వేడుకొనుచున్నాను దేవా. స్తోత్రాలు తండ్రి. అదేవిధంగా ఈ దినం ప్రభా ప్రయాణం చేస్తున్న వారిని మీరు దీవించు తండ్రి. అయ్యా ప్రభా పనులకు వెళ్తున్న వారిని మీరు దీవించండి ప్రభా. వాళ్ళ ప్రయాణంలో మీరు దీవించండి మీరు ప్రభా. స్తోత్రాలు చెల్లిస్తున్నాను. వాళ్ళ కష్టార్జితాన్ని దీవించండి, వాళ్ళ సంతానాలు దీవించమని వేడుకొనుచున్నాను తండ్రి. మీకే కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా తండ్రి రైతుల్ని, కార్మికులను దీవించు దేవా. స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆయా ఉద్యోగాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి నేను ఈ ఉదయకాల కృతజ్ఞతలు చెల్లిస్తూ నేను మహిమపరుస్తూ వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రాలు తండ్రి. భయంకరమైన ఎండలు, వాతావరణం ఎలాంటి స్థితి కలిగిందో మీరు చూస్తున్న దేవుడు అయ్యా నీ పిల్లలైన అందరూ తండ్రి ఎండ దెబ్బ నుంచి, చంటి బిడ్డ నుంచి తండ్రి, వృద్ధులు తండ్రి, విధవరాండ్లు తండ్రి, అయ్యా ప్రభు యవ్వనులు తండ్రి, ప్రతి ఒక్కరిని మీరు కాపుదల మీ కృప మీ సన్నిధి వరకు తోడించునైనా పగలు మేఘస్తంభమై మీరు కాపాడే దేవా మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. పిల్లలు స్కూల్స్కి వెళ్తుండగా అయ్యా చాలామంది కూలి పనికి వెళ్తుండగా, ఉద్యోగాలకి వెళ్తుండగా నా తండ్రి ప్రభా ఆయా ప్రయాణంలో వాళ్ళు ప్రయాణం చేస్తుండగా మీరు సహాయము చేయమని, మీరు కృప చూపించమని వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్క ఉద్యోగిని వారిపై అధికారులను దీవించండి. యథార్థంగా పనిచేస్తున్న నీ పిల్లలైన వారందరినీ మీరు చల్లగా కాపాడమని వేడుకొనుచు తండ్రి నీ కృతజ్ఞతలు చెల్లిస్తూ తండ్రి మరి మీ కృపను బట్టి ఉదయకాల సమయం ఉంది ప్రత్యేకంగా నా తండ్రి Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరినీ బట్టి నీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను దేవా. మరి మీ చిత్తంలో నీ పిల్లలను అందరినీ దీవించండి. ఇదిగో నా సహోదరి సహోదరు ప్రత్యేకంగా ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చినారు తండ్రి సూరిబాబు గారిని బట్టి స్తోత్రాలు. అయ్యా ప్రభా మరి నా తండ్రి ఇంకా ప్రభా సాత్విక సహోదరిని అయ్యా, దిలీప్ సహోదరుని ప్రభా, అయ్యా ప్రభా మరి వెంకట గారి కుమారుని ప్రభా, మెర్సీ యొక్క లక్ష్మి గారిని తండ్రి, ఇంకనూ ప్రభా ఎంతోమంది ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చినారు. వారి సమస్యలన్నీ మీరు ఎరిగిన దేవుడు ప్రభా, నీ పాసలు పెడుతున్నాం. వివాహాల కోసం ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన కామిరెడ్డి గారిని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నా. లక్ష్మి గారి సంతానాన్ని బట్టి స్తోత్రాలు ప్రభా, మీకే వందనాలు. ప్రతి ఒక్కరిని దీవించండి. మరి తిరుపాల్ గారిని మీకు జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరిని బట్టి నేను స్తుతిస్తున్నాను. వాళ్ళ సంతాన విషయంలో దీవించు తండ్రి, వాళ్ళ కుటుంబంలో ప్రతి ఒక్క వేదన తొలగించు తండ్రి, వాళ్ళ ఉద్యోగ విషయంలో మీరు కార్యం చేయండి ఆయన. అయ్యా వాళ్ళ యొక్క పిల్లల యొక్క విషయంలో, ఆరోగ్య విషయంలో మీరు కృప చూపించు తండ్రి. వాళ్ళు చేయి ప్రతి పనిలో, వ్యాపారంలో మీరు తోడుండు తండ్రి. ఆత్మీయ జీవితంలో ఫలింప చేయి తండ్రి. శ్రమ యందు ప్రభా మీరు తోడు ఉండండి. వాళ్ళ యొక్క జీవితాలు సువర్ణం అవడానికి మీరు కృప చూపించమని వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రములు. ప్రత్యేకంగా ప్రభా అయ్యా దైవజనులు దీవించండి ప్రభా. వాళ్ళు చేస్తున్న సేవను, పరిచర్యను మరింతగా దీవించండి. అనేక నూతన ఆత్మలు నడిపింపమని నీ పాసంలో వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను నాయన. నీకు మాత్రమే మహిమ కలుగును గాక తండ్రి. నీ చిత్తం సంపూర్ణంగా నెరవేర్చబడి మీ రాజ్యం వచ్చును గాక తండ్రి. మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఇదిగో నా దేవా, మరి యెరూషలేము క్షేమం కొరకు నేను మొరపెడుతున్నాను ప్రభా. యెరూషలేము క్షేమము దయచేయి తండ్రి, రక్షణ దయచేయమని వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఇంకను ప్రభా మరి నీ కృపలో నా దేవా, మరి నా తండ్రి అయ్యా దైవజనులైన మోషే గారిని బట్టి నేను స్తుతిస్తున్నాను. అయ్యగారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. నీ పనిలో ఉన్నతంగా మీరు వాడుకో తండ్రి. మీ సన్నిధానం ఆయనకు ముందుంచమని వేడుకొనుచున్నాను తండ్రి. ఆత్మదేవుడు ఆత్మకార్యములు జరిగించండి. ఇది కేవలం నీకు మాత్రమే మహిమ కలిగే విధంగా ఈ యొక్క కార్యక్రమాలు దీవించమని నీ పాదంలో వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు. అలాగే నా ఆత్మీయ తల్లి విజయమ్మ గారిని బట్టి స్తోత్రాలు. తల్లికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి తండ్రి. ప్రతి బలహీనతను కొట్టివేయండి తండ్రి. అయ్యా వారి యొక్క కుటుంబాల ప్రభావ పరిస్థితులు మీరు చక్కపరచునైనా అయ్యా మీ సన్నిధి వరకు తోడించమని వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఆయన చేస్తున్న తల్లి చేస్తున్న సేవను పరిచర్యను మీరు దీవించమని వేడుకొనుచు ప్రభా. ఇదిగో నన్ను నీ పాసలు సమర్పిస్తున్నాను తండ్రి. నీ చిత్తమే జరిగించు నాయన. నీ ఆలోచన ప్రకారం ముందుకు సాగించు తండ్రి. ఏ స్థితి ఏందని ప్రభా మరింతగా మీ సహవాసంలో నీతో బ్రతుకున్నట్లు సహాయం చేయమని వేడుకొనుచు ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి, ఈ దినం మా ప్రవర్తన అంతటి, మా ఆలోచన అంతా మీ అధికారం ఒప్పుకుంటున్నాం తండ్రి. మీరే సహాయం చేయండి. నా కుటుంబ సభ్యుల్ని, నా సంతానాన్ని పాసలు సమర్పిస్తున్నాను. మీరే కంచి వేసి కాపాడు తండ్రి. అన్ని విషయాల్లో మీరే మీ సమాధానం అనుగ్రహించండి ప్రభా. మీరు మాకు తోడున్న నడిపించి మీరు మాత్రమే మహిమ పొందుకోమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని మా ప్రార్థనలు ఆలకించినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకొని పొందుకుంటున్నాం నా కన్న తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ శుభములు, వందనములు. ఆమేన్.